Hi friends, welcome to our channel. చూసారా ఫ్రెండ్స్, వీడియో తీసి చాలా రోజులు అయింది కదా. ఈ వీడియో అయితే స్టిచ్చింగ్ అయ్యి చాలా రోజులు అయింది, కానీ అప్లోడ్ చేసేకైతే నాకు టైం లేక అప్లోడ్ అయితే చేయలేదు. చూ మొన్న కటింగ్ వీడియోలో అయితే ఈ బ్లౌజెస్, వైట్ బ్లౌజు, ఈ మెంతి కలర్ బ్లౌజు అయితే కటింగ్ వీడియోలు అయితే వీడియోలో ఉన్నాయి, ముందు వీడియోస్లో ఉన్నాయి చూడండి. ఆ బ్లౌజెస్ రెండు అయితే స్టిచ్చింగ్ అయిపోయినాయి కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మీరు చూస్తున్నట్లయితే ఈ ఆల్తకిచ్చిండే బ్లౌజ్ కూడా అండి, నా ముందు నేనైతే స్టిచ్చింగ్ చేసింది. అది అయితే క్రిస్మస్కి స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అండి. అది ఫిట్టింగ్ చాలా బాగుందనేసి ఆ కస్టమర్ మళ్ళీ అదే మనకి ఆల్తకైతే ఇచ్చారు. ఆ కస్టమర్ మనకైతే రెండేళ్ళ నుంచి మన దగ్గరే బ్లౌజెస్లో అయితే స్టిచ్ చేస్తున్నారు, స్టిచ్ చేపించుకుంటున్నారు, ఫినిషింగ్ బాగుంటుందనేసి. ముందైతే వాళ్ళు వేరే రెండేళ్ళ ముందు వాళ్ళు వేరే ఊర్లో అయితే కుట్టించుకుంటున్నారంట. మా ముందు నాకు ఒక బ్లౌజ్ ఇచ్చినారు, బాగా కుట్టిందనేసి మళ్ళీ మన దగ్గరికి అయితే వాళ్ళు బ్లౌజెస్ ఇస్తా అన్నారు. ఈ బ్లౌజెస్ వచ్చి ఈ ప్లెయిన్ బ్లౌజులు వచ్చి ఒక ఏజ్డ్ పర్సన్కి చూడండి. ఆ అమ్మకి కూడా ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో. నాలుగు ప్లెయిన్ బ్లౌజులు ఇచ్చినారు వాళ్ళు. ప్లెయిన్ బ్లౌజులు అయితే చాలా నీట్గా బాగున్నాయి. నాలుగు బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయినాయి. ఇంకా ఉక్సులు వేసేది ఉంది, ఉక్సులు వేయాలని కూర్చున్నానా, అప్పుడే ఇంకా వీడియో అయితే తీద్దాము, ఈ బ్లౌజెస్ అయితే అయిపోయినాయి కదా అనేసి వీడియో అయితే స్టార్ట్ చేసినాను. ఈ చీర వచ్చి ఎందుకు చూపిస్తానంటే చూడండి, ఆ చీరలో పోగులు చాలా పోగులు పోగులు వస్తున్నాయి, అట్లా వస్తున్నాయమ్మా, ఇట్లా ఏం చేస్తే బాగుంటుందని అడిగిరి. మా మామూలు మనం అంచులు కడతాం కుడతాం కదా చీరకి, అట్లా కుట్టేసి అట్లా కుట్టేస్తాను అని చెప్పితే సరే కుట్టమంటే ఫాల్స్ కూడా వేసినారు. ఆ ఫాల్స్ కూడా ఊడిపోతుంది, ఇదంతా దారాలు దారాలు అంతా ఊడిపోతుంటే వాళ్ళు అట్లా కుట్టిమని చెప్పి మన చేతికి ఇచ్చినారు. ఆ ప్లెయిన్ బ్లౌజెస్ వాళ్ళదే ఆ చీర కూడా.
ఇప్పుడు నేను బ్లౌజెస్ అన్నీ హెమ్మింగ్ అవన్నీ ఇలా దానికైతే స్టార్ట్ చేసినాక గుర్తొచ్చే వీడియో తీద్దామని అందుకోసం అనేసి వీడియో తీసినాను. ఆ బ్లౌజ్ ఫోర్ బ్లౌజెస్కి హెమ్మింగ్లు ఉక్సులు వేసేసాను. చూడండి, ఇక్కడ ఉక్సులు హెమ్మింగ్లు వేసినాక తీసిన వీడియో అదే. బ్లౌజులన్నీ కరెక్ట్గా సర్దేసి ఇంకా కవర్లోకి సర్ది పెట్టేద్దాం అనేసుకుని వీడియో అయితే షూట్ చేశాను. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే కన్నా లైక్ షేర్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోస్ అన్నీ నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అయితే మీకు అప్లోడ్ చేశాను ముందే. ఈరోజు మళ్ళీ ఫుల్ వీడియోలోకి కన్వర్ట్ చేసినాను. చూడండి, చీర కంచులు ఇప్పుడు మీకు చెప్పాను కదా, అట్లాగా అయితే కుట్టేసినాను. ఇప్పుడైతే పోగులు ఏమీ రాకుండా నీట్గా ఉంది. కస్టమర్ అయితే ఇంకా రాలేదు, ఈరోజు రేపు వస్తారు. మన ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.